Hello everyone, welcome to Mom Smart Cooking. ఈరోజు మన వీడియో వచ్చేసేసి టేస్టీ రెసిపీ పప్పు చెక్క అండి. ఇది నైన్టీన్ కిడ్స్కి చాలా ఫేవరెట్ అయిన స్వీట్ అనమాట. పల్లీలతో పప్పు చెక్కని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయిని అయితే పెట్టుకోవాలన్నమాట. పప్పు చెక్కను రెడీ చేయడానికి ఒక ఏదైనా మెజర్ కోసం కప్పు కానీ బౌల్ కానీ గ్లాస్ కానీ తీసుకొని ఒక కప్పు పల్లీలను అయితే తీసుకోవాలన్నమాట. పల్లీల్ని కడాయిలో వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని పల్లీలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పల్లీలు వేగటానికి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడతాయి అన్నమాట. సో మంటను సిమ్లో పెట్టుకొని పల్లీల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మనకి ఫ్రై అని అని ఎలా తెలుస్తుందంటే పల్లీలు కొంచెం పగులుతాయి అన్నమాట. అప్పుడు పల్లీలు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఈ పప్పు చెక్కను మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఇది చాలా హెల్దీ అన్నమాట. ఇది డైలీ పిల్లలకే ఒక చిన్న చిన్న ముక్కనైతే పెట్టొచ్చు అన్నమాట. ఇంకా లేడీస్ కూడా చాలా హెల్దీ అనమాట. బెల్లము పల్లీలు హెల్త్కి చాలా మంచిదండి. తర్వాత ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఒక టిప్ అయితే పల్లీలను అయితే ఈజీగా పొట్టు తీయటానికి ఒక క్లాత్లో పల్లీలను అయితే వేసుకొని ఒక మూటలా కట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు కొట్టితే పల్లీలు ఈజీగా పొట్టు వచ్చేస్తాయి అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, పల్లీలను అయితే ఈజీగా పొట్టు తీసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి చూడండి, ఇక్కడైతే పల్లీలు పొట్టు అయితే ఈజీగా పోయిందనమాట. లేకపోతే పప్పు గుత్తితో అయినా పల్లీల్ని స్మాష్ చేసుకుంటే పొట్టు ఈజీగా పోతుందండి. తర్వాత ఈ పల్లీలను అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకొని పొట్టును మొత్తం తీసేసుకోవాలన్నమాట. ఇక్కడైతే పల్లీలు పొట్టు మొత్తం తీసేసేసుకొని నీట్గా పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం బెల్లం పాకం కోసం అదే ప్యాన్లోని నీట్గా తుడిసేసేసుకొని తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. మనం ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. అదే కప్పుతో బెల్లం తీసుకోవాలన్నమాట. తర్వాత ఒక చిన్న టీ గ్లాస్తో హాఫ్ గ్లాసు వాటరే పోసుకోవాలండి, ఎక్కువ వాటర్ పట్టవన్నమాట. తర్వాత గ గరిటతో కలుపుకుంటూ బెల్లం మొత్తం కరిగే వరకు తిప్పుకోవాలి. తర్వాత ఆ బెల్లం పాకం కరిగేలోపు ఒక ప్లేట్కి అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని మొత్తం ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఈ ప్లేట్ని అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట.
మనం బెల్లం పాకం అచ్చు రెడీ చేసుకునేటప్పుడు హడావిడి లేకుండా ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాకం మొత్తం కరిగే వరకు, దగ్గరకు వచ్చే వరకు మంటని సిమ్లోనే పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే బెల్లం పాకం అనేది మాడిపోతుంది అనమాట. తర్వాత కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని ఇలా పాకం అయితే వేసుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఇలా కొడితే సౌండ్ వస్తూ ఉంటుందండి. కానీ ఇంకొంచెం దగ్గరకు వచ్చే వరకు బెల్లం పాకం అయితే చేసుకోవాలన్నమాట. ఇలా కల్ కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే పాకం అనేది అడుగు పట్టేస్తుంది అనమాట. మనకు పాకం వచ్చిందని ఎలా తెలుస్తుందంటే బెల్లం అనేది కలర్ పాకం అనేది కలర్ చేంజ్ అవుతుంది, అప్పుడు తెలుస్తుంది అనమాట మనకు పాకం అనేది వచ్చిందని. తర్వాత ఫైనల్గా ఇంకొకసారి చూసుకుంటే తెలుస్తుందండి. ఇలా వేస్తే పాకం అనేది గట్టిగా సౌండ్ వచ్చేటట్టు ఉంటుంది, కొడితే సౌండ్ వస్తుంది అనమాట. తర్వాత పాకం అనేది దగ్గరకు వచ్చేసేసిందండి. తర్వాత మనం రెడీ చేసుకున్న పల్లీలను అయితే దీంట్లోకి వేసుకొని మంటని సిమ్లో పెట్టుకొని పల్లీలను వేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మంటని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, లేకపోతే పల్లీలకి బెల్లం అనేది సరిగా పట్టదనమాట. పల్లీలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. పల్లీలకి బెల్లం అనేది పట్టే వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా దగ్గరికి వచ్చే వరకు ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. మంటను సిమ్లో పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ ఆపేసేసుకొని మనం ముందుగా ఆయిల్ రాసుకొని పెట్టుకున్నాం కదండి, ప్లేట్లోకి మనం రెడీ చేసుకున్న ఈ పల్లీ బెల్లం మిశ్రమాన్ని అయితే వేసేసుకొని గరిటతో ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా వేసేసుకున్న తర్వాత మనకి చపాతీ కర్రతో అయినా చపాతీ కర్రకి ఆయిల్ రాసేసుకొని మొత్తం ప్లేట్ అంతా పలచగా వేసుకోవచ్చు. లేకపోతే ఇలా పప్పు గుత్తికి ఆయిల్ రాసేసుకొని ప్లేట్ అంతా పరుచుకోవచ్చు అన్నమాట. తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. అప్పుడే మనకి ఈజీగా ప్లేట్కి అంటుకోకుండా వచ్చేస్తుంది అన్నమాట. అంతే అండి, ఎంతో సింపుల్గా ప పప్పు చెక్క అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చండి. మరికొన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.